విశాఖ గాజువాక జడ్ విశాఖ గాజువాక జడ్పీపీ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరం పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక సందర్భంగా గాజువాక హై స్కూల్లో పూర్వ మిత్రులందరికీ సుదీర్ఘ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ వారందరూ కలిసి ఈ కార్యక్రమం జరుపుకోవడం తమకెంతో ఆనందంగా ఉందంటూ పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం అందరూ కలిసి ఆటపాటలతో ఆనందంగా జరుపుకున్నారు.
అందరూ వచ్చి కూర్చోవాలి కుర్చీలోని దయచేసి. అందరూ శేషు ఫ్రంట్ బ్యాక్ అందరూ కూర్చో
ఈ కార్యక్రమంలో భాగంగా పూర్వ విద్యార్థులందరూ ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పటికీ కమిటీ సభ్యులందరూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందని వారు తెలియజేశారు.
అందరూ వచ్చి కూర్చోవాలి కుర్చీలోని దయచేసి. మేము ninety three ninety four Z P high school Gajuwaka పూర్వ విద్యార్థులు అందరూని. మేము కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి మేము టెన్త్ క్లాస్ పూర్తి చేసుకొని అందరూ కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి కూడా ఈ రోజు మేము కలుద్దామని చెప్పి రెండు సంవత్సరాల నుంచి మేము సన్నాహాలు చేస్తున్నాము. దీనికి ముఖ్యంగా మా శివ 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 తర్వాత అప్పలరాజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించారు. దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చారు, విజయవాడ నుంచి వచ్చారు, బొంబాయి నుంచి వచ్చారు. అలాగే అమ్మాయిలు కూడా ఏకంగా కనీసం ఒక యాభై మంది కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి. ప్రతి ఒక్కరు కూడా ఆనందం కూడా. ఈ రోజు మేము ఏంటంటే మళ్ళీ పదహారు సంవత్సరాల కుర్రల్లా తయారైపోయాము. మాకు ఒక్కొక్కరికి నలభై ఆరు సంవత్సరాలు అయినా సరే పదహారు సంవత్సరాల కుర్రల్లాగా అందరూ యూత్ని మించిపోయేలాగా మేము అందరూ కూడా ఆటపాటలతో ఇప్పుడు అన్ని కూడా కార్యక్రమం చేయాలని చెప్పి మా నిర్వాహకులు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. Volleyball, cricket, short ball, dance, cycling అన్ని కూడా చేస్తున్నాము. ప్రతి ఇంకా నెక్స్ట్ తరం కూడా మమ్మల్ని ఇంట్రెస్ట్గా తీసుకొని వాళ్ళు కూడా ఇప్పుడున్న చదువుకున్న పిల్లలు కూడా ముందు భావి తరంలో కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి చిన్న ఇంటి ఇద్దారని చెప్పి మేము ఈ కార్యక్రమాన్ని పాల్గొని చేస్తున్నాము. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.
నేను మార్గదర్శి చిట్ ఫండ్లో డిప్యూటీ మేనేజర్గా పనిచేస్తున్నాను.
లోగో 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 కనిపిస్తుంది.
ఇదే స్కూల్లో ఇదే స్కూల్లో చదువుకొని మా విద్యార్థుల్లో ఎయిటీ పర్సెంట్ శాతం మంచి ఉన్న స్థితిలో ఉన్నారండి. దానికి కారణం ఈ స్కూల్లో ఉపాధ్యాయులు చేసిన మాకు మార్గదర్శకంగా నిలిచినటువంటి ఉపాధ్యాయులు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల క్రితం మా స్నేహితులతో మేము ఎలాగున్నామో ఈ రోజు ఆ తారతమ్యాన్ని అన్ని మర్చిపోయి ఉన్న వాళ్ళు లేని వాళ్ళు లేకుండా అదే మాదిరిగా మేము అందరం ఈనాటికి ఐకమత్యంగా అదే బృందంతో కొనసాగుతున్నాము. వారికి ఈ యొక్క కార్యక్రమం ముప్పైవ వార్షికోత్సవానికి అన్ని విధాలా సహకరించినటువంటి కోర్ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
Ninety three ninety four batch అండి. ఇక్కడ గాజువాక హై స్కూల్లో చదువుకున్నాము. మా థర్టీయత్ యానివర్సరీ చేసుకుంటున్నాము. ఇలాంటి యానివర్సరీలు ఏంటంటే మన కుటుంబ సమస్యలు బాధ బాధలతో చాలా సతమతం అయిపోతూ ఉంటాము. ఇలాంటి వాటి నుంచి రీఫ్రెష్ అవ్వాలంటే ఇలాంటి యానివర్సరీలు, get together, friends get together అనేవి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. అంటే కొంచెం ఆనందంగా ఆహ్లాదంగా ఉంటాయి, మనసు చాలా సంతోషంగా ఉంటాయి మన చిన్ననాటి స్నేహితులు కలుసుకోవడం. ఇలాంటి కార్యక్రమాలు సంవత్సరానికి ఒకసారి కూడా పెడితే, ఒకసారైనా పెడితే మనందరం కొంచెం రీఫ్రెష్ అవుతామని నా ఉద్దేశం. Thank you.
Director. ఈరోజు ninety three ninety four batch మా ఫ్రెండ్స్ అందరినీ, జెంట్స్ అండ్ లేడీస్ ని కలవడం చాలా ఆనందంగా ఇన్ని ఇయర్స్ తర్వాత, థర్టీ ఇయర్స్ తర్వాత నేనైతే ఇదే ఫస్ట్ రావటం.
శివ.
ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉందండి. అలా అందరూ మంచి మంచి పొజిషన్ లో ఉండి కూడా లాంగ్ నుంచి కూడా వచ్చారు అంతాను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎప్పుడు ఇంక ఇక్కడ నుంచి కంటిన్యూషన్ ఇయర్లీ వన్స్ అన్నా కలిసి ఉంటే అందరం చాలా బాగుంటది. ఆల్మోస్ట్ అందరూ సెటిల్ అయ్యాము. ఎవ్రీ ఇయర్ ఇలా ఏదో ఒక డే, ఏదో ఒక రోజు, ఏదో మంత్ లో ఒక డేలో కలిస్తే ఇంకా అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
తీసుకో, లాంగ్ షాట్ తీసుకో.
నీకు కొత్తగా చెప్పక్కర్లేదు.
Okay right.
గట్టి
రైట్, ఓకే, మాట్లాడండి.
స్టార్ట్.
నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ ముప్పై వార్షికోత్సవానికి విద్యార్థులు అందరూ విచ్చేశారు.
బాబు మాట్లాడకండి.
ఇక్కడ ఆట పాటలతో ఉత్సాహంతో మా అందరూ కూడా ముప్పై సంవత్సరాల వార్షికోత్సవం చేసుకోవడం జరుగుతుంది. దానికి
బాబు కొంచెంసేపు ఆగండి మీరు.
అమ్మాయిలు అబ్బాయిలు కూడా అందరూ సహకారంతో ఈ ముప్పై వార్షికోత్సవం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
శివశంకర్ మాట్లాడు.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో కల్లుపాకలు ప్రాంతంలో క్రిస్మస్ వేడుకలు అంబరాన్ని అంటే సంబరాలతో జరిగింది. లాజరస్ పాస్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్ పాస్టర్ గారు, అలాగే ముప్పై ఐదవ వార్డు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ విల్లూరి భాస్కర్ రావు విచ్చేసి వారు మాట్లాడుతూ ప్రపంచానికి శాంతిని పెంచే ప్రభువు యేసుక్రీస్తు అని, యేసు మార్గంలో అందరూ నడవాలని, ప్రజల్ని ప్రేమించడంలో క్రీస్తు ఏ విధంగా జాలి, దయ, కరుణ చూపిస్తున్నారో అదేవిధంగా బడుగు బలహీన వర్గాలపై మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదేవిధంగా అభివృద్ధి కోసం బడుగు బలహీన వర్గాల ఆర్థిక సాధికారత కోసం పనిచేస్తున్నారు, పరిపాలన చేస్తున్నారు అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదవ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న అందరికీ, అలాగే నాకు కూడా కావాలని అమ్మగారిది కూడా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన మా లాజరస్ మాస్టర్ గారికి, మేడం గారికి, ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ఒక్కసారి happy happy Christmas, merry merry Christmas. దేవుని గొప్పతనం గురించి చెప్పడం అంటే చాలా చాలా, అంటే మాటలు కాదు, పుస్తకాలు కాదు, వాక్యాలు కాదు, ఏమి కూడా సరిపోవు. దేవుని పుట్టుక ముందు చరిత్ర చూసుకుంటే మొత్తం యావత్ ప్రపంచం అంతా కూడా కురుక్షేత్రంతో ఒక రణరంగంలా ప్రతి ఒక్కరు కూడా అంటే యుద్ధాలతో ఉండేది. క్రీస్తు పుట్టుక ఒక అద్భుతం అని ఎందుకు నేను చెప్పాను అంటే
Praise the Lord. Thank you so much అయ్యగారు, అలాగే భాస్కరరావు గారు, మీరిరువురు కూడా నిజంగా ఈ యొక్క క్రీస్తు సువార్తని ఇంత అద్భుతంగా అనేక మంది జనములకు పంచుటకు మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషిస్తున్నాం. Thank you so much. May God bless you and God be with you.
విశాఖలో ఆరు కరోనా కేసులు. కోవిడ్ పట్ల నగర ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. G V M C commissioner Saikanth Varma. Covid పట్ల నగర ప్రజలు జాగ్రత్తగా ఉండాలని జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ హెచ్చరించారు. నగరంలో కోవిడ్ అలర్ట్ నేపథ్యంలో సాయికాంత్ వర్మ శనివారం ప్రకటన విడుదల చేశారు. మరోసారి వేగంగా వ్యాప్తి చెందుతున్న కరోనా వైరస్ నేపథ్యంలో జాగ్రత్తలు పాటించాలని ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో కమిషనర్ స్పందించారు. ఇప్పటి వరకు ఆరు కేసులు విశాఖలో వెలుగు చూశాయని, ఎవరికీ సీరియస్ చేయలేదని తెలిపారు. అయినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, కోవిడ్ కేసులు ఎదుర్కోవడానికి జీవీఎంసీ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఇందుకోసం కేజీహెచ్లో ఒక వార్డు సిద్ధం చేశామని, ముఖ్యంగా స్కూల్ పిల్లలు జాగ్రత్తలు పాటించాలని ప్రకటనలో పేర్కొన్నారు.
జరిగింది. అలాగే ఇప్పుడు కూడా J N one J N one variant అన్నది ఇప్పుడు స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇది మనం ఊహించినంత విధంగా అంత తీవ్రమైన వేరియంట్ కాదు. కానీ మనం ఆల్రెడీ ఆ కరోనాలో చాలా ఇబ్బందులు పడ్డాము కనుక ఇప్పుడు కూడా ఈ వేరియంట్ వచ్చింది వచ్చింది. దానికి తోడు మనకి క్రిస్మస్ అలాగే సంక్రాంతి ఆ పండగలు కూడా ఉన్నాయి. జనాలందరూ కూడా ఒక దగ్గర చేరే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మనము ఈ మాస్క్ ఏదైతే వేసుకుంటామో అది, అలాగే శానిటేషన్ శానిటైజర్తో మనం చేతులు ఫ్రీక్వెంట్గా ఎక్కువగా కడుక్కున్నట్లయితే, వాష్ చేస్తున్నట్లయితే మనకి దీని నుంచి మనం బయటపడగలుగుతాము.
గత రెండు సంవత్సరాలుగా మనకి ముఖ్యంగా ఈ కోవిడ్ కేసులు తగ్గుముఖం పట్టినప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై రెండులో ఏదైతే థర్డ్ వేవ్ మనకు వచ్చిందో థర్డ్ వేవ్ కూడా అంత తీవ్ర రూపం ఏమి లేకపోవడం వల్ల మనకి కోవిడ్ అనేది బాగా తగ్గుముఖం పట్టింది. అయితే ఈ గత ఈ మధ్య కాలంలో ఒక కొత్త వేరియంట్ జేఎన్ వన్ అనే వేరియంట్ మనకి దేశంలో ఈ కేసెస్ రావడము, దీనిపైన మన హెల్త్ డిపార్ట్మెంట్ వారు అడ్వైజరీ ఇవ్వటం మరియు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉందని మనందరికీ కూడా అడ్వైజరీ ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని మన విశాఖ నగరం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల వారి ఆదేశాల మేరకు, అంతేకాకుండా మన గౌరవనీయులైన మేయర్ గారు ముందుండి మళ్ళీ మన విశాఖ నగరంలో కేసెస్ రిపోర్ట్ అవ్వడంతో, అంటే మనకి ఈ జేఎన్ వన్ స్ట్రెయిన్ అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదండి. We have reported only six cases so far. అందులో ఆల్రెడీ ఒక కేసు డిశ్చార్జ్ అయి అయ్యారు అండ్ ఇంకో నాలుగు కేసులు ప్రైవేట్ హాస్పిటల్, నాలుగు కేసులు హోమ్ ఐసోలేషన్లోను మరియు మిగతా కేసులు హాస్పిటల్లోనూ ఉన్నారు. బట్ ఎవరికి కూడా సీరియస్గా కానీ అటువంటి పరిస్థితి ఏం లేదు. They are all doing hale and healthy, అందరూ చాలా ఆరోగ్యంగానే ఉన్నారు. అయితే కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం మళ్ళీ వచ్చింది కాబట్టి మనం ముందుగానే మన మేయర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని ఒకసారి మన జీవీఎంసీ యంత్రాంగాన్ని మరియు విశాఖ నగర ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక మెసేజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలిసినదే, కొత్తగా ఏం లేదు. మనము తరచూ చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, మరి అంటే ఈ సిమ్టమ్స్ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం, ఈ జలుబు, దగ్గు ఇట్లాంటి కోల్డ్ లైక్ సిమ్టమ్స్ ఉన్న వారి నుంచి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంట్లో కనుక ఎవరికైనా ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నట్లయితే ఈ మాస్క్ ధరించడం మరియు శానిటైజ్ చేసుకోవటం, దూరం మెయింటైన్ చేయటం, ఇవన్నీ కూడా జాగ్రత్తలు మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. అండ్ టైం టు టైం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే ఆదేశాలన్నింటినీ కూడా మనం పాటించుకుంటూ.
న్యూస్లో కానీ పేపర్స్లో కానీ చూస్తూ ఉన్నాం. ఇటీవల కేరళలో శబరిమల యాత్రకి చాలా వేలాది లక్షలాది మంది యాత్రికులందరూ కూడా వెళ్తూ ఉన్నారు. కేరళలో కొన్ని కేసెస్ వచ్చాయని, రాష్ట్రాల్లో అక్కడక్కడ వచ్చాయని వార్తాపత్రికల్లో చూడడం, మన విశాఖ నగరంలో కూడా ఒక మూడు వరకు కేసులు వచ్చాయని మన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చెప్పారు. ఎవరు కూడా భయపడిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి మనం ట్రీట్మెంట్ చూస్ చేసుకోవచ్చు అనే విధంగా మరి మేయర్ గారు, కమిషనర్ గారు ఆదేశాల మేరకు మా అడిషనల్ కమిషనర్ సన్యాసరావు గారు, సీఎంఓ గారు, ఎంఓలు, జోనల్ కమిషనర్లు అందరూ కూడా దీని మీద ఇప్పటికే అందరూ కూడా జాగ్రత్త వహించాలని.
ఈ సిమ్టమ్స్ ఎవరైతే ఉన్నాయో వీళ్ళకి అరవై ఎనిమిది యూపీహెచ్సిస్లో కూడా టెస్టులు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా జిఎంసీకి సంబంధించి గతంలో ఏదైతే మనం పాజిటివ్ కేసెస్ వచ్చిన దగ్గర స్ప్రేయింగ్ యాక్టివిటీ చేయడం కానీ.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక రాష్ట్రీయ వయోశ్రీ పథకాన్ని జనవరిలో ప్రారంభిస్తామని రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు తెలిపారు. ఈ పథకం ద్వారా అరవై ఏళ్లు పైబడిన వారికి వీల్ చైర్లు, ఊతకర్రలు, కళ్లజోళ్లు అందించడం జరుగుతుందని, దంతాలు ఊడిపోయిన వారికి కొత్తవి బిగించడం వంటివి చేస్తామన్నారు. నగరంలోని లాసన్స్ బే కాలనీలో గల బీజేపీ కార్యాలయంలో దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ దరఖాస్తుల స్వీకరణ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా జీవీఎల్ మాట్లాడుతూ ఈ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు పదమూడు గుర్తింపు శిబిరాలు నిర్వహించామని, రెండు వేలకు పైగా లబ్ధిదారులను గుర్తించినట్లు తెలిపారు. వీరందరికీ జనవరిలోగా ఉపకరణాలు లభ్య అందజేస్తామని తెలిపారు.
ఆయన దివ్యాంగులని పేరుతో ఎవరైతే గతంలో ఎవరినైతే వికలాంగులని చెప్పి సమాజంలో ఒక తక్కువ చూపు చూసేటువంటి ఆలోచన ధోరణి మన సమాజంలోనే ఉండేది. దానికి రాజకీయ నాయకులు కారణం కాదు, సమాజంలోనే ఒక తక్కువ భావం. అటువంటి తక్కువ భావాన్ని తొలగించే విధంగా అటువంటి ఇబ్బందులు ఉన్న అందరినీ కూడా దివ్యాంగులని చెప్పి నామకరణం చేసి పెద్ద ఎత్తున వారికి ఉపకరణాలు అందచేయాలి, వారికి చేయూతగా నిలవాలి అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దివ్యాంగులకి ఉపకరణాలు అందజేసేటువంటి కార్యక్రమాన్ని తీవ్రతరం చేయటం జరిగింది దేశవ్యాప్తంగా క్యాంపుల నిర్వహణ ద్వారా. కేవలం మొదటి ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు లక్షల మంది దివ్యాంగులకి ఈ విధంగా ఉపకరణాలు అందజేస్తే, ఈ నాలుగు సంవత్సరాల్లో నాలుగున్నర సంవత్సరాల్లో దానికంటే రెట్టింపు సుమారు ముప్పై లక్షల దివ్యాంగులకి ఈ ఉపకరణాలు అందజేయాలనే లక్ష్యంతో పనిచేయటం జరిగింది. సో నేను విశాఖపట్నం ప్రాంతంలో కూడా, విశాఖపట్నం పార్లమెంట్లో ఈ కార్యక్రమం గత ఐదారేళ్లుగా నిర్వహించబడలేదు కాబట్టి నేను చొరవ తీసుకొని ఇటువంటి కార్యక్రమాన్ని విశాఖపట్నంలో నిర్వహించాలని చెప్పి కేంద్రంలో పెద్దల్ని కోరగా అటువంటి అనుమతి మనకు లభించడం సంతోషదాయకం. దాని కింద గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి, నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈరోజు ఆఖరి క్యాంపు మరి విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో మా కార్యాలయం వద్ద జరుగుతోంది.
ఇప్పటి వరకు సుమారు రెండు వేలకు పైగా దివ్యాంగులకి కావలసిన ఉపకరణాలని పూర్తిగా వారిని టెస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ అలిమ్కో వారి అధికారులు ఇక్కడికి వచ్చి, డాక్టర్లు వచ్చి పరిశీలించి పర్యవేక్షించి వారికి ఎటువంటి ఉపకరణాలు ఇవ్వారో అటువంటి నమోదు చేయటం జరిగింది. ఈరోజే కేంద్ర మంత్రిత్వ శాఖతో కూడా మళ్ళీ మాట్లాడాను. ఈరోజు ఆఖరి కార్యక్రమం పూర్తవగానే వివరాలు పంపిస్తే ఒక నెల రోజుల సమయంలో.
వైసీపీ నుంచి రాజకీయ వలసలు, అరాచకాలు సృష్టించిన జగన్ను ప్రజలు క్షమించాలా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ అధ్యక్షుడు, ఏపీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో అరాచకాలు సృష్టించిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు క్షమించాలా? మన రాతలు తిరగరాసుకునే శక్తి మన చేతుల్లోనే ఉంది. రాష్ట్రంలో ఉంటే బానిసలుగా ఉండాలి, లేదంటే వదిలి పారిపోయే కర్మ ఏంటి ప్రజలకి? తన సినిమా అయిపోయిందని జగన్కు కూడా అర్థమైంది. వైకాపా నుంచి రాజకీయ వలసలు ప్రారంభమయ్యాయి. ప్రజలు జగన్ని ప్రజలు జగన్ని మార్చాలని నిర్ణయించినప్పుడు ఇక ఎమ్మెల్యేలను బదిలీ చేసి ఏం లాభం? రాష్ట్రంలో పరిశ్రమలన్నీ పారిపోయాయి, ఒక్కరికి ఉద్యోగం రాలేదు. విశాఖలో భూదందాలన్నీ ట్వంటీ టూ ఏ నిబంధన ఉల్లంఘించే జరిగాయి. విశాఖలోని నలభై వేల కోట్ల రూపాయల భూ కబ్జాలు జరిగాయి.
ఈ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సునాయాసంగా చెప్పిన తప్పును చెప్పకుండా చెప్తానే ఉంటాడు. ఆయన విశ్వాసం మీరు అందరూ నమ్ముతారని. ఒక నాయకుడు అనేవాడు విశ్వాసం ఉంటుంది, వ్యక్తిత్వం ఉంటుంది, మాటకు విలువ ఉంటుంది. మాటకు విలువ లేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ మధ్య అన్నాడు, మళ్ళా మద్యపాన నిషేధం పెడతా, పెట్టిన తర్వాతనే మీ ఓటు అడగతా, ఒకవేళ పెట్టకపోతే మీరు ఓటే వేయద్దు అన్నాడు. అన్నాడా లేదా? ఇప్పుడేమంటున్నాడు? మద్యపాన నిషేధం దేవుడి కరుగు కానీ అన్ని నాసిరకం బ్రాండ్లు మీ జీవితాలతో ఆడుకున్నాడు. లెఫ్ట్ అండ్ రైట్ ఎంతమంది చనిపోవాలంతమంది చంపేశాడు, ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశాడు. దేశంలో దొరికే బ్రాండ్లు ఎక్కడా ఇక్కడ దొరకవు, అన్ని స్పెషల్ బ్రాండ్లు. అవునా కాదా? భూమి భూములు ఉన్నాయి, అలాంటి బ్రాండ్లు తెచ్చాడు. ఇప్పుడేం చేశాడు? ఇరవై ఐదేళ్లు లిక్కర పైన అప్పు తెచ్చాడు. తెచ్చాడా లేదా? అంటే అప్పుడు ఓటు అడగనున్న వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని తాగించి రేపు రాబోయే రోజు తాకపోతే మీ ఏమో మా గుర్తుపెట్టుకోండి, మీ భర్తలు తాకపోతే, మీ పిల్లలు తాకపోతే బలవంతంగా తాగిస్తారు, గుర్తుపెట్టుకోండి. అది ఏం చేసే పని.
ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆడపిల్లల మంగళ సూత్రాల్ని తెంచేసే ఇలాంటి ప్రభుత్వం అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి ఒకటి రెండు కాదు, చెప్పుకుంటూ పోతే రాత్రి అంతా కూడా చాలదు, కానీ చాలా బాధేస్తుంది. ఈరోజు నేను ఒక న్యూస్ చూశాను. విశాఖపట్నంలో గాదిరాజు ప్యాలెస్, ఒక అతను ముచ్చటపడి మంచి ఇల్లు కట్టుకున్నాడు. మనం కూడా కట్టుకుంటామా లేదా? కష్టపడినాక డబ్బులుంటే ఇల్లు కట్టుకుంటాం, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా దాన్ని కొట్టేసి మంచి ఇల్లు కట్టుకుంటాం. మన పిల్లలు సంపాదించి బయట నుంచి పంపిస్తే ఇల్లు కట్టుకుంటాం అని చేస్తాం మనం. వీళ్ళు పోతా పోతా ఉంటే ఇది ఏం ఏదో చూడాలి, ఇది నేను కూడా ఇంకా డెప్త్కి వెళ్ళాలి. పోతా పోతా ఉంటే ఆ ఇంటి మీద ముఖ్యమంత్రికి కన్ను పడిందంట. ఇంకా అయిపోయింది ఆ పని. ఆ ఇల్లు మాకు కావాలని వీళ్ళు ముచ్చటపడ్డారు కాబట్టి ఆ ఇల్లు కావాలన్నారు. ఆయన అన్నాడు, నేను ఎందుకు ఇస్తానయా, నా ఇల్లు ఇది అన్నాడు. అంటానే ఏం చేశారు తెలుసా? ఎప్పుడో ఇది ఉందని ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు. ఇప్పుడు రికార్డులు చాలా స్పష్టం తమ్ముళ్ళు, మీ భూమి మీదా అవునా కాదా దినాము చెక్ చేసుకోవాలా మీరు ఇంక రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఈ కాంగ్రెస్ దొంగలు ఆ రికార్డులో ఏమక్కర్లా, ఈ భూమి ఇరవై రెండు ఏలో ఉంది అంటే ఏంటి? ఇది ప్రభుత్వ భూమి. మీ తాత ఇవ్వచ్చు, మీ ముత్తాత ఇవ్వచ్చు మీకు. ఇంకా అక్కడి నుంచి నువ్వు కుయ్యమరు అంటే సగం నాకు ఇస్తావా చెప్పు, అప్పుడు నీకు ఇస్తా, లేకుండా మొత్తం ఇచ్చేసి ఇరవై లక్షల ఆస్తి ఐదు లక్షలు ఇస్తారు. ఇటీవల సెటిల్మెంట్లో అన్ని అదే జరిగింది సర్వేలో. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఓటర్ దొంగలు కూడా వచ్చారు. మీరు బతికుండగానే మిమ్మల్ని చంపేస్తున్నారు.